భారత స్టార్ క్రికెటర్ స్మృతి మంధాన పెళ్లి ఇటీవల అర్ధాంతరంగా ఆగిపోయింది. దాదాపు 3 ఏళ్లు ప్రేమలో ఉన్న సంగీత దర్శకుడు పలాష్ ముచ్చల్ను ఈ ఆదివారం పెళ్లి చేసుకోవాల్సింది స్మృతి. 3 రోజుల ముందు నుంచి ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ గట్టిగా జరిగాయి. అయితే సాయంత్రం పెళ్ళనగా ఉదయం అనుకోకుండా వేడుకలు ఆగిపోయాయి. స్మృతి తండ్రి శ్రీనివాస్ మందన గుండెపోటుకు గురవడం వల్లే పెళ్లి ఆగిపోయినట్టుగా వార్తలు వచ్చాయి. ఆయన కోలుకునే వరకు వివాహాన్ని వాయిదా వేస్తున్నట్లు కుటుంబ వర్గాలు తెలిపినట్లు మీడియా తెలిపింది. కానీ తర్వాత రోజు నుంచి ఊహించని పరిణామాలు జరిగాయి. అనేక రూమర్లు వినిపిస్తున్నాయి. స్మృతి పలాష్ల పెళ్లి జరగకపోవచ్చని జోరుగా ప్రచారం జరుగుతోంది. పలాష్ స్మృతిని మోసం చేశాడని, మరో అమ్మాయితో అతనికి సంబంధం ఉందని తెలియడంతో అర్ధాంతరంగా వివాహం ఆపేశారని ఒక స్టోరీ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కానీ నిజానిజాలు తెలుసుకోకుండా కొందరు కావాలనే ఈ ప్రచారం చేస్తున్నట్లు మరో వర్గం ఖండిస్తోంది. ఈ స్టోరీకి కొత్తగా ఇంకో కథ కూడా యాడ్ అయింది. స్మృతితో రిలేషన్షిప్లో ఉండగానే పలాష్ ఒక అమ్మాయితో ఫ్లర్ట్ చేసిన చాటింగ్ అంటూ కొన్ని స్క్రీన్ షాట్లు వైరల్ అవుతున్నాయి. ఇలా రోజు రోజుకు ఇలాంటి ప్రచారాలు పెరిగిపోతున్నాయి. స్మృతి పలాష్ మౌనాన్ని వీడి ఉమ్మడిగా ఒక ప్రకటన ఇచ్చే వరకు ఈ రూమర్లకు చెక్ పడేలా కనిపించడం లేదు.